అప్పట్లో
అదే
అప్పట్లో రోజుల తరబడి భగవాన్ తలనొప్పితో బాధపడేవారని ఆమె జ్ఞప్తి చేసింది.
రైట్.
మహర్షి: అవునవును, నేను మధుర వదలడానికి ఒక నెల ముందు అది తలనొప్పి కాదు, అది ఒక చెప్పలేని బాధ, అంతా ఇంతా కాదు. బాధ దుర్భరంగా ఉండింది. అప్పటికెట్లో అణిచిపెట్టాను. అవన్నీ తలనొప్పి యొక్క బాహ్య లక్షణాలని చెప్పాను. నా తలపోటు బాధ చూచి నీవెంత తపించావో నాకు జ్ఞాపకముంది. రోజు ఏదో ఒక మందు నుదుట రుద్దేదానివి. మధుర వీడి ఇక్కడికి చేరేదాకా ఆ బాధ ఉంది.
ఆ రోజుల్లో శ్రీ రమణ భగవానులు కూడా విపరీతమైనటువంటి తలనొప్పితో బాధపడేవాడని ఆయన యొక్క జన్మ స్మృతులను బట్టి తెలుస్తా ఉంది. దానికి సుబ్బయ్య గారి ధర్మపత్ని చిన్నప్పుడు వెంకటరమణుడు తలనొప్పితో బాధపడేవాడు మధురను వీడకముందు అని ఆమె చెప్పినప్పుడు భగవాన్ కూడా దాన్ని జ్ఞప్తి చేసుకుని, అవునవును నేను చాలా తలనొప్పితో బాధపడేవాడు, అది చిన్న తలనొప్పి కాదు, శిరస్సు పగిలే అంత తలనొప్పిగా ఉండేది నాకు, దాన్ని దుర్భరంగా భరించడం జరిగింది. అప్పటికెట్లో అణిచిపెట్టాను. అవన్నీ తలనొప్పి యొక్క బాహ్య లక్షణాలని చెప్పేవారు. నా తలపోటు బాధ చూసి నీవెంత తప్పించావు నా జ్ఞాపకం ఉందమ్మా అని పిల్ల పిన్నమ్మతో చెప్తున్నాడు. రోజు ఏదో ఒక మందు నుద్దేవాడు. ఆ మధుర వీడి ఇక్కడికి చేరేదాకా బాధ ఉంది. అంటే ఈ యొక్క చిన్న విషయంగా మనకు తోస్తుంది, కానీ మహాత్ముల విషయంలో కూడా శారీరక బాధలు వదిలిపెట్టవు. శారీరక బాధ మహాత్ములు కూడా వదిలిపెట్టలేదు. అదేదో ఓం హ్రీం పట్ నీ కడుపు నొప్పి పోయింది అనేది కాదది. ఏనా అదంతా తప్పు. ఏ బాధ వచ్చినా మనం మెడిసిన్స్ వాడాలి. కడుపు నొప్పి అయితే డాక్టర్ దగ్గర పోవాలనే కానీ ఆ ఊరు బయట మాంత్రికుడు ఉన్నాడు, ఆయన పెద్ద పెద్ద నామాలు పెట్టుకుని ఆయన దగ్గర పోకూడదు. ఎందుకంటే ఆయన ఆల్రెడీ కడుపు నొప్పి వచ్చి ఆయన చాలా ఆపరేషన్లు చేసుకున్నాడు. ఆయనకే కడుపు మీద ఆపరేషన్లు ఉన్నాయి. ఏనన్నా మనం కడుపు నొప్పి వస్తే ఎవరి దగ్గర పోవాలమ్మా? డాక్టర్ దగ్గర పోవాలి. ఆయన చదువుంటాడు, దానికి మెడిసిన్స్ ఉన్నాయి, ఆ మెడిసిన్స్ వాడాలే కానీ ఈ అంకాలమ్మ పుట్టాలమ్మ పోలేరి పొక్కాలమ్మ అని ఆ యాపాకెత్తుకుని ఎట్లా అంటుంటాడు, ఆయనకే దిక్కులేదు పాపం తలనొప్పి. కాబట్టి ఇలా మూఢ విశ్వాసాలు మీరు నమ్మచ్చా? నమ్మకూడదు. ఆమె ఎవరో ఉంది సులూరుపేట పక్క, ఎవరమ్మా ఆమె?
కాదు, ఈ ఈ కొన్ని వేల మేకపోతులు చంపుతారే, కనుపూరమ్మ, అమ్మ చాలా పవర్ఫుల్. ఎవరో చెప్తే నాకు పవర్ఫుల్ అంటారు, నిజమే. అలా ఈ జాతరలు కానీ కొన్ని వేల పొట్టేలు తీసుకెళ్తారు వీళ్ళ దుంపల దగ్గర. వీళ్ళందరినీ సముద్రంలో మూటగట్టి తోసేయాలి. ఏంటి నాయన, నీ బిడ్డను నరికితే నీకు ఎంత కోపం రా. ఆ గొర్రెలు మేకపోతులు ఎక్కేసుకొని భజనంతా వాటి చుట్టే చేస్తారు కదా. రాత్రి మేము ఆ తొండనాళ్ళు ప్రోగ్రాం చేస్తూ ఉంటే ఒక ట్రాక్టర్లో ఆ పో మేకపోతుని పెట్టుకొని ఆ జనాలు దాన్ని చూసి ఆనందంగా జోకులు వేసుకుంటా, ఏమి ఆనందం అంటే ఇది. పిశాచాలంటే ఏమైనా మనమే, దెయ్యాలంటే ఎవరు మనమే. ఇంత అజ్ఞానం అంటే ఇది. దయ తలసి మీరు అట్లాంటి వాడిని ప్రోత్సహించబకండి. మేము మొక్కున్నాము, అంకమ్మకు మొక్కున్నాము, పోలేరమ్మకు మొక్కున్నాము. పోలేరమ్మ అంకమ్మ నీకు ఎప్పుడన్నా కనబడి చెప్పింది నాకు, నన్ను నన్ను కన్సల్ట్ చెయ్యి. ఒకవేళ ఆ శక్తి ఏది ఉంటే నన్ను జరిగిన పని మీరెవరు నరకకుండా అదిగో ఆ గోపి స్వామి చెప్పినాడమ్మా, ఈ కేసు ఆయన మీద పెట్టండి, నా మీద పెట్టి మనం. ఆ పోలేరమ్మో అంకాలమ్మో ఆ అమ్మోళ్ళు ఎవరంటే నాకేదైనా చెడు చేసి చేయనా, వాళ్ళే చెప్పినారు నాకు, వాళ్ళు అడగమంటే అడుగుతున్నాను నేను. ఏం చేసేదిరా వాళ్ళు చెప్తే ఏం లేదురా, వేషాలు వేస్తా ఉన్నారు. ఏ పొట్టేళ్ళని ఏ మేకపోతులు నరకద్దమ్మా, తప్పది. కాబట్టి ఆ మానవులారా, మీరు తలనొప్పి ఆ నొప్పి ఈ నొప్పి అనుకోబాకండి, అవి వస్తుంటాయి అని రమణ మహర్షి ఎంతో ఆయన జీవితకాలంలో ఆయన భరించిన తలనొప్పిని గురించి చెప్పారు కదనన్న. అది మనం గ్రహించవలసినటువంటి విషయంగా మీరందరూ పరిగణలోకి తీసుకోవాల్సింది.